యేసు ప్రభు చెప్పిన, యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ఒక ఉపమానంలో ఒక భాగం. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటారు. వాళ్ళలో ఒకడు పెద్ద కుమారుడు, ఇంకొకడు చిన్న కుమారుడు. ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ కాన్సెప్ట్ మనం చదివినప్పుడు, అంటే ప్రభు చెప్పినప్పుడే కావచ్చు, లేకపోతే మనం చదివినప్పుడే కావచ్చు, మనం ప్రసంగించినప్పుడే కావచ్చు, వెంటనే మన దృష్టి అంతా ఎవరి మీదకి వెళుతుంది అంటే చిన్న కుమారుడి మీదకి వెళ్తుంది. ఎందుకంటే వాడు తప్పిపోయాడని. కెమెరా మొత్తం స్టార్టింగ్ నుండి ముగింపు వరకు ఎవరి మీద తిరుగుతుందండి కెమెరా? చెప్పాలి, చిన్న కుమారుడే. ఆడు ఆస్తిని అడిగింది, వాళ్ళ నాన్న ఆస్తిని ఇచ్చింది, వాడు తీసుకొని టికెట్ బుక్ చేసుకుని దూరదేశానికి వెళ్ళింది, అక్కడ దుర్వ్యాపారం చేసింది. ఆ తర్వాత ఆయనకి ఆ దేశంలో కరువు రావడం, ఆ కరువును తట్టుకోలేక తిండికి తిండి కూడా లేకపోవడం, ఆ తర్వాత పందులు చుట్టూ తిరగడం, పందులు తిని ఆ పొట్టు తిని ఆ కడుపు నింపుకుందామని కోరుకోవడం. కెమెరా మొత్తం, సబ్జెక్ట్ మొత్తం చిన్న కుమారుడి మీదే తిరుగుతూ ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. ఆ తర్వాత పొట్టు కూడా దొరకకపోతే ఆ తర్వాత కూర్చొని బాధపడడం, బుద్ధి రావడం, నా తండ్రి అనేక మంది పని మనుషులు సమృద్ధిగా ఉన్నారని గుర్తించడం, బుద్ధి తెచ్చుకోవడం, తిరిగి రావడం, కంప్లీట్గా చిన్న కుమారుడి మీదే సబ్జెక్ట్ అంతా తిరుగుతూ ఉంటుంది. కానీ నేను కొంచెం మార్చి ప్రైజ్ లార్డ్, కొంచెం కెమెరాని కొంచెం మార్చేసి కొంచెం పెద్ద కుమారుడి మీద కూడా మనం ఫోకస్ చేద్దాం ఈరోజు. Praise lord. పెద్ద కుమారుడు తండ్రికి ప్రియమైన కుమారుడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈ పెద్ద కుమారుడు మనం తెలుసుకోవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి, నేర్చుకోవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి, నేర్చుకోకూడని కూడా కొన్ని ఉన్నాయి. అవి మనం ధ్యానించి మరి నేర్చుకోవలసిన విషయాలు మనం నేర్చుకొని ప్రియమైన బిడ్డలుగా దేవునికి మనం మార్చబడి, ప్రియమైన బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తూ క్రీస్తును పోలి నడుచుకొని క్రీస్తును అనుసరిస్తూ జీవించి తద్వారా కలిగే ఆశీర్వాదాలన్నిటికీ దేవుని బిడ్డలు పాత్రులుగా మార్చబడుదురుగాక. ఈ కాన్సెప్ట్లో ఈ విషయంలో మన చదువు లూకా సువార్త 15వ అధ్యాయం 11వ వచనం చదవండి. డౌట్ ఎందుకు? కొంతమందికి అసలు ఈ టాపిక్ ఉందో లేదన్న డౌట్ కూడా ఉంటుంది. ఇట్లా నేను ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తండ్రి ఆస్తిలో అడుగగా ఆస్తిని పంచిపెట్టెను. ఈ వాక్యాన్ని మనం చదువుకుంటూ వెళితే ప్రియులారా, చిన్న కుమారుడు ఆస్తిలో నా భాగం, నా వాటు నాకు ఇచ్చేయమని చెప్పి అడిగి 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 తండ్రి దగ్గర నుండి పొందాడు చిన్న కుమారుడు. ప్రియులారా, అడిగి పొందే సంఘంలో రెండు గుంపుల వాళ్ళు ఉంటారు, సేవలో కూడా రెండు గుంపులు ఉంటారు. అడిగి పొందేవాళ్ళు కొందరు, మాకు ఇది కావాలి ప్రభా, మాకు అది కావాలని పేపర్లు పేపర్లు రాసి ప్రార్థనల మీద ప్రార్థనలు చేసి ఏంటంటే అడిగి అడిగి పొందేవాళ్ళు కొందరు.
మరికొందరు ఉంటారు, ఆయన ఏది ఇస్తే అది తీసుకుని దాంట్లో సంతోషిస్తారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. పెద్ద కుమారుని విధానం ఏంటంటే ఏదో దానికోసం తండ్రిని విసిగించే మనసు తనకు లేదు. నేను ఇలా అడిగితే నా తండ్రి దుఃఖపడతాడేమో, నా తండ్రి ఏది ఇచ్చినా ఏది చేసినా నా మంచి కోసమే చేస్తాడు. తండ్రికి తెలీదా ఎవరికి ఏమి ఇవ్వాలో తెలీదా? ఆకాశ పక్షుల్ని చూడండి, అవి విత్తవు కొయ్యవు కొట్లలో కూర్చుకున్నవు, ఆయనను మీ పరలోకమందున తండ్రి వాటిని పోషిస్తున్నాడు. పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని బైబిల్ సెలవిస్తుంది. ఈ పెద్ద కుమారుని యొక్క అనుభవం ఏంటంటే ఏది అడిగి తండ్రి దగ్గర పొందుకునే అనుభవం లేదండి. నా తండ్రి ఏది ఇచ్చినా నా క్షేమాన్ని కోరే ఇస్తాడు. ఆయన ఇచ్చిన దాన్ని తీసుకుని దాంట్లో నేను తృప్తి పొందుతాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. ప్రార్థించడం తప్పని కాదు, అడగడం తప్పని కాదు, కానీ ప్రభు మనకి ఇచ్చిన దాంట్లో మనం సంతోషంగా ఉండడం, ప్రభు మనకు అనుగ్రహించిన దాంట్లో మనం ఆనందించ. ప్రియులారా, ఈ సారాంశం అంతా చదువుకుంటూ వెళితే చిన్న కుమారుడేమో ఆస్తినంతా పోగు చేసుకుని దూరదేశానికి వెళ్ళిపోయాడు. కానీ పెద్ద కుమారుడు ఆస్తినంతా ఇచ్చినప్పుడు కూడా తండ్రితో పాటే ఉన్నాడు. ఆమె చెప్పడం గట్టిగా. పెద్దోడు కూడా స్వేచ్ఛ ఉంది, పెద్దవాడు కూడా స్వతంత్రం ఉంది, పెద్దోడు కూడా ఆస్తి వచ్చింది, చేతిలో పైసలు వచ్చినాయి, ఆస్తి ఆయన సొంతమైంది. ఆయన వెళ్ళాలనుకుంటే మరి ఆయన కూడా వెళ్ళి స్వేచ్ఛగా స్వతంత్రంగా బ్రతకొచ్చు. కానీ తండ్రి సహవాసాన్ని విడిచి ఆయన ఎక్కడికి వెళ్ళలేదండి. రెండోదిగా ఈ పెద్ద కుమారుడు ఉన్న అనుభవం ఏంటంటే ఎల్లప్పుడూ తండ్రి సహవాసంలో ఉన్నాడు. మనం కూడా మన పరలోకమందున తండ్రి సహవాసంలో ఎల్లప్పుడూ ఉండాలి. ఆమె చెప్పండి అందరూ గట్టిగా. మన సహవాసం అయితే తండ్రి అయినా దేవునితోనూ కుమారుడైనా యేసుక్రీస్తు వారితో. చాలామంది చూడండి, ఆశీర్వదించబడక ముందు ఒకలాగా ఉంటారు, ఆశీర్వదించబడిన తర్వాత అడ్రస్ ఉండరు అనమాట. నాకు ఒక ఫ్యామిలీ తెలుసండి, 8 ఏళ్ళ నుండి సంతానం లేదు వాళ్ళకి, 8 ఏళ్ళ నుండి పిల్లలు లేరు. సంఘమంతా కలిసి ప్రార్థన చేశారు. ఆ సహోదరికి దేవుడు గర్భఫలం ఇచ్చారు. సో సాక్ష్యం చెప్పారు, సంతోషించారు. ఆ తర్వాత చర్చి మానేశారు. చర్చి మానేస్తే నేను అడిగాను, పలానా వాళ్ళు కనబట్టలేదు ఏంటంటే, ఏమో నాన్న అన్నారు. ఒకరోజు సూపర్ మార్కెట్ దగ్గర ఎక్కడో నాకు కనిపించింది పాప అమ్మాయి, చేతులు లగేజ్ అంతా పెట్టుకొని కూరగాయలు అవన్నీ కొనుక్కొని పాప రోడ్డు మీద కనబడితే కారు ఆపి పలకరించి, ఏంటమ్మా ఇక్కడున్నావు ఏంటంటే, అన్న సూపర్ మార్కెట్కి వచ్చానన్న, సరుకులు కొనుక్కెళ్దామని వచ్చానన్న. ఓకేమ్మా, ఏమా ఈ మధ్య చర్చికి రావట్లేదంటే, అప్పుడు అమ్మనింది, అన్న ప్రెగ్నెన్సీ కదన్నా, ఒకటే వామిటింగ్ అన్నా, మరి చర్చిలో ఇబ్బందిగా ఉంటుంది కదన్నా, అందుకే రావట్లేదండి. సరేమ్మా, నీకేమో వామిటింగు, మీ ఆయనకి ఉన్న విరోచనాలా, నీకైతే వామిటింగ్ ఓకే ఒప్పుకోవాల్సిన విషయం, ఆయనకేమైందమ్మా?
మేలు పొందకముందు, ఆశీర్వదించబడకముందు జీవించిన విధానాలు ఎలా ఉన్నాయి, ఆశీర్వదించబడిన తర్వాత ప్రవర్తన ఎలా ఉన్నాయి. కనుక మేలు జరిగినా జరగకపోయినా, మేలు పొందినా పొందకపోయినా ఆయన సహవాసంలో ఉండడమే గొప్ప భాగ్యం. నాకు రవి గారు చెప్పే మాటలు ఒక మాట చాలా నచ్చిన మాట. ఫెలోషిప్ మీకు ఏమి ఇచ్చిందంటే ఫెలోషిప్నే ఇచ్చింది అనమాట. సహవాసం ఏమి ఇచ్చిందంటే సహవాసము సహవాసనే ఇచ్చింది. Praise the Lord. కనుక దేవుని సహవాసంలో మనం ఉండాలి. పేతురు అంటాడు కదండి, అందరూ వెళ్ళిపోయారు కదా, మీరు కూడా వెళ్ళకపోయారా అని పేతురుని శిష్యులు అడిగితే పేతురు అంటాడు, ఎవని యొద్దకు వెళ్తాం, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేన్ని బట్టి మీరు ఫాలో అవుతున్నారు యేసు? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలను, లేకపోతే సేవకులు ప్రేమిస్తారనో, మా ఇంట్లో తుమ్మినా దగ్గినా పాస్టర్ గారు మా ఇంటికి వస్తారనో, అర్థమైందండి. మేము తుమ్మినా చాలు మా పాస్టర్ గారు మా ఇంటి ముందు నిలబడతాడు, మా దగ్గు శబ్దం వినబడితే చాలు ప్రార్థన చేయడానికి వచ్చేస్తారు. ఇంట్లో పుట్టిన సచ్చిన ఏదైనా మొత్తం మీద దైవ సేవకులు మమ్మల్ని ఎంతో గారాబంగా చూసుకుంటారని కాదండి. దేవుని మందిరానికి వెళ్తే నిత్య జీవపు మాటలు దొరుకుతాయి. చప్పట్లు కూడా మందిరం గట్టిగా గట్టి గట్టిగా దేవుని వాక్యం కొరకు, దేవుని మాటల కోసం మేము దేవుని మందిరానికి వస్తాం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, ప్రైజ్ the lord. చిన్న కుమారుడు తిరిగి వచ్చాడు. చిన్న కుమారుడు తిరిగి వచ్చాడు. ఎందుకు తిరిగి వచ్చాడు? గతి లేక తిరిగి వచ్చాడు. ఎందుకు తిరిగి వచ్చాడు చెప్పండి? దేనికి వచ్చాడు? ఆయన గతి లేదు ఇక. అదే కానీ అక్కడ శుభ్రంగా తిండి దొరుకుంటే వచ్చేవాడండి? అక్కడ బిజినెస్ సక్సెస్ అయింటే వచ్చి ఉండేవాడండి? వచ్చేవాడు కాదు. గతి లేక, ఇక గతి లేక చివరికి కొంతమంది గతి లేక దేవుడి దగ్గరకు వస్తుంటారు. దేశమంతా తిరిగి, చాతబడుల చుట్టూ తిరిగి, తాయితాలు, అంతరాలు, మంత్రాలు అన్నీ తిరిగి ఎక్కడ కలిసి రాకపోతే చివరికి ప్రభువా శేష జీవితం నీకేనంట. నీ శేష జీవితం ఎవడు కావాలి? నీ శ్రేష్టమైన జీవితం ప్రభు కావాలి. చప్పట్లు కూడా మందరు గట్టి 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 గట్టి. కొంతమంది లోకమంతా తిరిగి నాశనం అయిపోయి, పాడైపోయి, ఆరోగ్యం పాడైపోయి ఇక దేనికి పనికి రాకుండా ఉంటారు కదండి. అప్పుడు నన్ను వచ్చి అడుగుతున్న, అబ్రామన్న నేను కూడా నీలా సేవ చేయాలనుకుంటున్నానంట. ఏది? లోకంలో తిరిగి ఉండవలసిన రోగాలు, బీపీలు, షుగరు, క్యాన్సరు, ఏంటండి ఉండవలసిన జబ్బులన్నీ వచ్చేసినాయి. ఇక ఏమి లేదు, వాడి ఆకారం మాత్రం అన్న ఇప్పుడు సేవ చేయాలి. మరి వయసులో ఉన్నప్పుడు యవన కాలం ముందు దేవుని కాడిని మోయాలి కదా. మరి యవన కాలంలో నువ్వు ఎక్కడుంటే లోకంలో, లేకపోతే పాపంలో, లేకపోతే చీకట్లో, వయసు ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు, జ్ఞానం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు దేవుడు గుర్తుకురాడు కొందరికి.
గతి లేకుండా చిన్న కుమారుడు వచ్చాడు. కానీ పెద్ద కుమారుడు సర్వసమృద్ధి ఉన్నప్పుడు కూడా తండ్రి సహవాసాన్ని విడిచి పోలేదు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. అల్లాడ్. మూడోదిగా చిన్న కుమారుడు అంటాడండి, ఇన్నాళ్ళు నేను నిన్ను సేవించుచూ ఉన్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. తండ్రిని సేవించే అనుభవం. ఈ చిన్న కుమారుడు వచ్చినప్పుడు కూడా పెద్ద కుమారుడు ఎక్కడున్నాడు అని మనం చూస్తే తండ్రి పొలంలోనే ఉన్నాడు. ఎవరి పొలంలో ఉన్నాడండి? తండ్రి పొలంలోనే ఉన్నాడు. తండ్రి పని మీద ఉండే అనుభవం. మనం దాసులుగా ఉండకూడదండి. మనం కుమారులము, కుమార్తెలుగా, ప్రియమైన బిడ్డలుగా దేవుని సన్నిధిలో ఉండాలి. నిత్యము దేవుని సేవించేవారుగా మనం ఉండాలి. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చే బహుమానం కోసం కాదు కానండి, దేవుణ్ణి సంతోష పెట్టాలని. ఇప్పుడు అతనికి బోల్డంత ఆస్తి ఉంది, ఆడ పొలంలో పని చేసుకోవాల్సిన అవసరం ఉందండి? కూర్చొని తిన్న కరగనంత తరగనంత సంపద ఉంది వాళ్ళకి. ఎంతోమంది కూలి వాళ్ళు సమృద్ధిగా తింటున్నారు. నీవు పొలంలో పోవాల్సిన పని ఏమని చెప్పండి? నీవు పొలంలో వెళ్ళి పని చేయాల్సిన అవసరం ఏముంది? కానీ నా తండ్రిని సంతోషపెట్టాలి, నా తండ్రి అంటే నేను బాధ్యతగా ప్రవర్తించాలి, తండ్రిని సేవించాలి. ఇలాంటి శ్రేష్టమైన అనుభవాలు ఎన్నో మనం పెద్ద కుమారులో చూస్తూ ఉన్నాం. ఒక్క విషయం మనం చిన్న కుమారుడి దగ్గర నేర్చుకోకూడని ఒక విషయం ఉంటుంది. అదేంటంటే ప్రియులారా, చిన్న కుమారుడు వచ్చిన తర్వాత ఆయన పెద్ద కుమారుడు కోప్పడి లోపలికి రాకుండా బయటే ఉన్నాడు. ఈ సబ్జెక్ట్ అంతా మనం ధ్యానించినప్పుడు చిన్న కుమారుడు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న ఆయనతో మాట్లాడా మాట్లాడలేదా? చిన్న కుమారుడితో మాట్లాడా లేదా? నిజం చెప్పాలి, మాట్లాడా లేదా? బైబిల్ చదివారా బాగా? మాట్లాడా? ఒక మాట కూడా మాట్లాడలే. ఏంటండి, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఏంటండి, ఆ పని వాళ్ళు పిలిచారు, ఈ డ్రెస్ మార్చండి, వీడికి చెప్పులు వేయండి, వీడికి ఉంగరం పెట్టండి, దూడను వధించండి, వంట చేయించండి, మన సంతోషం అంటున్నాడే తప్ప ఆ చిన్నోడితో మాట్లాడలే. ఒక్క మాట అయినా మాట్లాడు. ఇప్పుడు అన్నీ ఆయన మనతో మాట్లాడకపోతే మనకేం లాభం చెప్పండి? నాన్న నాతో మాట్లాడమంటే ఒరే వీడికి బట్టలు మార్చండి అంటాడు. నాన్న నాతో వీడికి ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వండి అంటున్నాడు. నాన్న ఒక్క మాటనే మాట్లాడ్డారు, నేను పాపినంటే వీడికి బట్టలు మార్చండి అంటాడు. వీడికి చెప్పులు తొడిగించమంటాడు. కానీ ఒక మాట కూడా మాట్లాడలే. ఏది? చిన్న కుమారుడు. కానీ పెద్ద కుమారుడు కోసం తండ్రి లోపల ఉన్నవాడు బయటకు వచ్చి లోపలికి రమ్మని పిలుస్తున్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూలోకానికి వచ్చి మనల్ని పరలోకానికి రమ్మని పిలుస్తున్నాడు. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెప్పండి అందరు గట్టి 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 గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పెద్ద కుమారుడికి ఉండే మనసు ఏంటంటే స్వనీతి మీద ఆధారపడ్డాడు. నేను భక్తుడిని. చాలామందికి ఇదే సమస్య, నేను భక్తుడిని, నేను పరిశుద్ధుని. ఈ బజార్లో మా అంత భక్తులు ఎవరైనా ఉన్నారా? పాస్టర్ గారండి, మేము కానుకలు ఇవ్వడం మొదలెడితే మాలాగా ఎవరు కానుక ఇవ్వరండి. పాస్టర్ గారండి, మా ఇంటికి ఎవరైనా భోజనానికి వచ్చారనుకోండి, ఏంటండి ఆఖరి మెతుకు తినేదాకా వదలరండి. మేము అంత బాగా వంట వండుతాం పాస్టర్ గారండి. ఈ ఎంతసేపటికి బడాయి బచ్చా కూడలేక చచ్చా.
Praise lord. ఇతను ఏంటంటే, నేను దేవుణ్ణి నా తండ్రిని సేవిస్తున్నాను, నా తండ్రి సహవాసంలో ఉన్నాను, నేను గొప్పవాడిని, వీడు పాపాత్ముడు, వీడు ఆస్తిని వేశ్యలతో పాడు చేశాడు, నీవు చూసావా? ఆస్తిని వేశ్యలతో పాడు చేశాడని నీవు చూసావా? ఒకళ్ళు నువ్వు చూసావనుకో, అన్నావు కదా, రెండు దెబ్బలేసి ఈడ్చుకోరావాలి కదా, నీకెలా తెలుసు? డిటెక్టివ్లు ఎవరన్నా పెట్టావా మీ తమ్ముడు చుట్టూ? వీడు ఎక్కడికి పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, నీకెలా తెలుసు? తెలియదు కదా. తెలియనప్పుడు నువ్వు ఎలా తీర్పు తీరుస్తావు? Praise lord. ఏమోనండి, ఆయన మనసు మార్చుకుని వచ్చాడు, తండ్రి చేర్చుకున్నాడు. సంతోష్ చేతనైతే నీవు కూడా కలిసి సంతోషించు, చేతనవ్వకపోతే నీ పని ఏదో నువ్వు చేసుకో, అంతే తప్ప అలిగి బయట కూర్చోడు, అలిగి బయట కూర్చో. నాన్న వచ్చి బ్రతిమాలుతున్నా కూడా లోపలికి రాలేకపోయాడు. ఈ సబ్జెక్టులో ఇంతకు పెద్ద కుమారుడు మనసు మార్చుకుని లోపలికి వచ్చాడా రాలేదా చెప్పరే? అంటే మనం అంత దృష్టి పెట్టి చదువులు అంతే వినుంటాం, కానీ అంత దృష్టి అసలు వచ్చాడా రాలేదంటే దానికి ఒక ఎండింగ్ ఇవ్వలేదు దేవుడు. వేసే అంతటితో క్లోజ్ చేసాడు ఆ స్టోరీని, అంతటితో ఆపేశాడు. దీనికి ముగింపు మనకు కావాలంటే మనం అందరూ పరలోకానికి వెళ్ళాలి. అక్కడ ప్రభుని అడగాలి. పెద్ద కుమారుడు సబ్జెక్ట్ నువ్వు అక్కడ ఆపేసావు. ఏది ముసలిది ఒకటి చచ్చిపోతుందంటండి, చివరికి గొంతులు నీళ్లు పోస్తున్నారంట. అప్పుడు పెద్ద కోడలిని దగ్గరికి పిలిచిందంట. ఏంటంటే సీరియల్ ఒకటి జరుగుతుందంట, ఆ ఎండింగ్ వరకు నీవు చూసి సావు అనేదంట. ఎందుకంటే ఆ ముగింపు ఏంటో నాకు తెలియదు, అక్కడికి వచ్చిన తర్వాత చెప్పమన్నట్టు. అట్లా దీని ఎండింగ్ మనకు తెలియాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ప్రభు చివరి దాకా. ఒకవేళ ఆయన మనసు మార్చుకుని వచ్చింటే చాలా సంతోషం అండి, రాకపోయింటే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యమైన స్థితి ఇంకోటి లేనే లేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అతనిలో మనం నేర్చుకోవాల్సిన శ్రేష్టమైన విషయం, తండ్రిని విసిగించలేదు, తండ్రి సహవాసంలో ఉన్నాడు. మూడవదిగా తండ్రిని సేవిస్తూ వచ్చాడు. ఆయనలో నేర్చుకోకూడని ఒక విషయం ఏంటంటే, ఎవరిని మనం అపహసించకూడదు. మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు అవుతారు, కడపటి వాళ్ళు మొదటి వాళ్ళు అవుతారు. ఎవరిని మనం నిందించకూడదు, ఎవరిని మనం దూషించకూడదు. కాబట్టి ఎవరిని తీర్పు తీర్చొద్దు, భక్తిగా ఉండండి, భక్తిని బట్టి గర్వించొద్దు. ప్రార్థన చేయండి, ప్రార్థన బట్టి గర్వించొద్దు. ధర్మకార్యాలు చేయండి, దాన్ని బట్టి మీరు గర్వించొద్దు. భక్తిని బట్టి కూడా కొంతమంది గర్విస్తుంటారు. మన భక్తిని బట్టి కూడా మనం గర్వించకూడదు. మనం ఏమై ఉన్నామో అది కేవలం ఆయన కృప ద్వారానే అయి ఉన్నాం. ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకుందాం. దేవుని మాటలు మన వినికిడిలో స్థిరపరిచి ఆశీర్వదించుగాక. హల్లెలూయా.